గ్రామానికి మన ప్యాపిలి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనరు కృష్ణమూర్తి గారి నివాసానికి రావడం జరిగింది. కొన్ని రోజుల క్రితము అన్యాయంగా ఈ గ్రామంలో రాజకీయ పరంగా కక్షతో కొట్లాట జరిపి అధికార పార్టీ మరీ కేసులు పెట్టించి ఆ కొట్లాటకు కారణమేమనేది ఈరోజు గ్రామానికే కాదు మండలానికి కూడా అందరికీ తెలుసు. ఒక కొత్త సంస్కృతి మొదలు పెడుతున్నారు. ఎన్నికల ముందర కూడా చెప్పడం జరిగింది, గత పది సంవత్సరాలుగా డోన్ నియోజకవర్గంలో ఎక్కడే కానీ ఒక కొట్లాట కానీ, ఒక కక్ష కానీ, ఒక రాజకీయ వేధింపు కానీ ఎవరన్నా విన్నారా? ఈరోజు స్థానిక ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారు అభ్యర్థిగా డిక్లేర్ అయ్యి వచ్చినప్పటి నుంచి చూసినట్లయితే ఎన్ని చోట్ల కొట్లాటలో ఒక్కసారి గమనించండి. అంటే పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మేము ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నాము, ప్రతిపక్షంలో ఉన్నాము. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నాము, మంత్రిగా ఉన్నాము. ఎక్కడే కానీ రాజకీయ వేధింపులు, రాజకీయ కక్షలు, కొట్లాటలు, ఫ్యాక్షన్లు అనేది ఎక్కడన్నా అసలు చూసినామా? గత దశాబ్దాలుగా విపరీతమైన రాజకీయ కక్షలు, వేధింపుల వలన ఈ ప్రాంతంలో డోన్లో ప్యాపిల్లో ఉన్న గ్రామాలన్నీ కూడా ఫ్యాక్షన్లకు, ఫ్యాక్షన్ కొట్లాటలకు గురై ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయి సంసారాలు నాశనమైంటే ఈ సంస్కృతి వద్దు, ఇక మీదట మన ప్రాంతం కూడా వెనుకబడిన ప్రాంతమైనా కూడా రాష్ట్రంలో మిగతా భాగాలతో పాటు సమానంగా వీలైతే ఇంకా అంతకంటే మంచి అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు, శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ పక్క గ్రామాలు దాదాపు ఒక ఇరవై గ్రామాలకు అందరినీ నీళ్లు ఇవ్వడం జరిగింది.